హలో హాయ్ అండి. దుబాయ్లో హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడైతే కార్లో నుంచి లగేజ్ అంతా కూడా తీస్తున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా హోటల్ దగ్గరికి వచ్చేసామని చెప్పేసి.
స్ట్రోలర్ ఎందుకు పెట్టేస్తున్నావు? లోపల అవసరం లేదు.
సో ఈ లగేజ్ అంతా కూడా తీసుకెళ్ళి మా రూమ్లో పెట్టేస్తారు. అలాగే ఇక్కడ వాళ్ళ కార్ ఇచ్చేస్తే ఈ కార్ని కూడా తీసుకెళ్ళి కింద పార్క్ చేస్తారనమాట. సో ఈ హోటల్ లొకేషన్ వచ్చేసి ఓక్స్ ఐబిఎన్ బటూటా, షేక్ జయద్ రోడ్లో ఐబిఎన్ బటూటా మాల్ దగ్గర అయితే ఉంది. చాలా బాగుంది. బయట నుంచి చూస్తేనే చాలా పెద్దగా ఉంది. వావ్ అనిపించింది నాకైతే. లోపల ఎలా ఉంటుందో అని చెప్పేసి కాస్త ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. చాలా నీట్గా ఉంది. ఇంతకు మా వాళ్ళు ఎక్కడున్నారో అని చెప్పేసి వెతుక్కుంటున్నాను. ఎందుకంటే నన్ను వదిలిపెట్టేసి వచ్చేసారు. నేనేమో బయటే వీడియోలు తీస్తూ కూర్చున్నా, వీళ్ళేమో వదిలిపెట్టేసి వచ్చేసారనమాట. అట్లుంటుంది మా వాళ్ళతోటి. ఇది చూడండి, మా చిన్నోడు చూడండి ఎలా పరిగెడుతున్నాడు, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు అంటే. ఇప్పటి వరకు కార్లో కూర్చుని కూర్చుని కాలు నొప్పి పెట్టుంటాయి పాపం వాడికి. సో లిఫ్ట్లోకి వెళ్దాం పదండి. మా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ 4 లిఫ్ట్లు ఉన్నాయి. ఆ 4 లిఫ్ట్లని వెళ్ళి ప్రెస్ చేస్తున్నారనమాట, ఏ లిఫ్ట్లో అయితే ఓపెన్ అవుతుందో అని చెప్పేసి. సో ఒక లిఫ్ట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క నేమ్ ఇచ్చారు. ఇండియా, రష్యా, టర్కీ, చైనా అని చెప్పేసి ఇలా ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క నేమ్ ఇచ్చారు. బాగుంది. సో అలాగే ఇలా పైకి వెళ్ళే కొంది ఎంత బ్యూటిఫుల్ కనబడుతుంది. కిందంతా కూడా అదంతా కూడా డైనింగ్ ఏరియా అంట. చాలా బాగా పెట్టారు.
Look at the view, ఎంత బాగుంది. చలో చలో పద పద పద.
పైకి వచ్చేసాము. ఇటువైపు అటువైపు అన్నీ కూడా రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అనేటివి ఉన్నాయన్నమాట. సో మేము తీసుకున్న రూమ్ ప్రైస్ వచ్చేసి 750 దిరామ్స్ ఉంది, Dubai money. So Saudi money, Dubai money సేమే. ఒక్క దిరామ్కి వచ్చేసి 22 రూపీస్ అయితే పడుతుంది. పర్ డేకి 750 దిరామ్స్ అనమాట. మేమైతే 2 రూములు తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి. సో వాళ్ళకి మాకు కలిపి 2 రూములు తీసుకున్నాము. పర్ డేకి 1500 దిరామ్స్ అయితే పే చేసాము. రూమ్ దగ్గరకు వచ్చేసాము. ఇదే మా రూము. సో రూమ్ కీస్ కూడా ఎలా ఇచ్చారంటే ఒక కార్డ్ లాగా ఉంటుంది. దాన్ని డోర్కి స్కాన్ చేస్తే లాక్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఎంట్రన్స్ లైట్.
షూ ఇప్పురా. మా పిల్లలకైతే బాగా నచ్చింది రూమ్ అయితే, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. రూమ్ అయితే చాలా బాగుంది, మాకు కూడా బాగా నచ్చింది అనమాట. చాలా నీట్గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ ఇచ్చిండు, రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చిండు. అటు వెళ్దాం పదండి, విండో ఉంది కదా, విండో వ్యూ ఎలా ఉందో చూద్దాము. సో నైట్ టైం కదా, సో వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది. వావ్, చాలా బాగుంది వ్యూ కూడా చూడ్డానికి. సో ఇంకా డే టైంలో బాగా కనబడుతుంది. రేపు పొద్దున మీకు చూపిస్తాను బయటంతా ఎలా ఉంది ఏంటనేది. మీకు ఒకసారి రూమ్ అంతా చూపిస్తాను. ముందు మీకు బాత్రూమ్ చూపిస్తా పదండి. బాత్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇటువైపు బాత్ టబ్ ఉంది అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టారు. అలాగే ఇటువైపు అయితే అటాచ్డ్ బాత్రూము ఇది. కిడ్స్కి కూడా ఇచ్చేయండి. ఇక్కడ బాగా అరేంజ్ చేశారు అన్నీ ఒక్క దగ్గరనే నీట్గా. ఓ రెండు బాత్రూమ్లు ఉన్నాయి, ఇక్కడ కూడా బాత్రూమ్ ఉంది.
Yes,
ఓ ఇది ఇండియన్ స్టైల్.
Indian style కదా.
ఇక్కడ చూడండి, మా పిల్లలు ముందుగా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన బాత్రూమ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. బాత్ టబ్ ఉన్న బాత్రూమ్ మాది మాది అని చెప్పి అక్కడ కొట్టుకుంటున్నారు. మామూలు వాళ్ళు కాదు. కింగ్ సైజ్ బెడ్, అలాగే ఇక్కడ టేబుల్, తర్వాత ఇక్కడ స్టడీ టేబుల్ అలా ఇచ్చాడు. ఇక్కడైతే సో కాఫీ హాట్ వాటర్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇదేంటి స్టోరేజా? ఓ లాకర్ కూడా ఉంది. చక్కగా లాకర్ కూడా ఇచ్చారు. ఏవైనా ఇంపార్టెంట్ పెట్టుకోవడానికి అలా లాకర్లో పెట్టేసుకోవచ్చు. అలాగే పక్కకి ఐరన్ చేసుకునేటి హెయిర్ డ్రయరు, అలాగే ఈ షెల్ఫ్ అంతా కూడా ఏంటంటే మనం ఏదన్నా స్టోరేజ్ లాగా బట్టలు అలా పెట్టేసుకోవడానికి కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చిర్రు, ఎంత క్యూట్గా ఉంది చూడండి. చిన్న ఫ్రిడ్జ్, వాటర్ కానీ డ్రింక్స్ కానీ, కొంతమంది మెడిసిన్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ టీవీ కూడా ఇచ్చిర్రు. ఈ టీవీ మనం చూస్తామా పెడతామా కానీ ఏదో ఇచ్చారన్నీ. టీవీ చూసే అంత టైం కూడా ఉండదు మనకి.
ఇట్లా
రెండు డోర్లు ఇచ్చారు సెక్యూర్డ్గా ఉండడానికి. అక్కడ మధ్యలో ఫస్ట్ ఒక డోర్ ఎంటర్ అయ్యి వచ్చిన తర్వాత మన రూమ్లోకి ఎంటర్ అవ్వాలన్నమాట.
పెద్ద ఫ్యామిలీ కనెక్ట్ చేస్తారు.
అలా ఇచ్చారు, బాగుంది ఇట్లా సెక్యూర్డ్గా. మా కిడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, బాగా నచ్చినట్టుంది వీళ్ళకి.
అశ్విత అశ్విత
సో ఇంకొక రూమ్ తీసుకున్నాం, ఎందుకంటే అత్తయ్య మామయ్య వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇంకొక రూము. రెండు రూమ్స్ ఇస్తే పెద్ద ఫ్యామిలీ రెండు అక్కడే ఉంటాయి కాబట్టి
ఆడే ఇచ్చేస్తే అయిపోతున్నాడు.
ఓకే, ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు.
రెండు ఫ్యామిలీస్ కూడా ఇక్కడే ఉండే అంత రూమ్ అయితే ఉంది, కానీ అక్కడ మాకు దొరకలేదనమాట. ఆ రూము ఖాళీగా లేదు కాబట్టి సపరేట్ సపరేట్ రూములు తీసుకోవాల్సి వచ్చింది. సో ఇంకొక రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇందులో అత్తయ్య మామయ్య ఉంటారు. వాళ్ళు India నుంచి వస్తున్నారని చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను. ఎవరైనా వీడియో చూడకపోతే మాత్రం నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూసేయండి, అది కూడా చాలా బాగుంటుంది ఆ వీడియో. సౌదీ నుండి దుబాయ్ వరకు రోడ్ ట్రిప్పు.
ఇది స్పేషియస్గా ఇచ్చిర్రే వెయ్యి. వావ్, ఇది ఇంకొద్దిగా పెద్దగా ఉంది ఈ బెడ్ అదంతా కూడా.
ఈ రూమ్ కూడా చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది, కాస్త పెద్దగా అనిపిస్తుంది. బెడ్ అదంతా కూడా కింగ్ సైజ్ బెడ్ అనేది ఇచ్చిండు అనమాట.
లైట్ వేయండి Hasvitha.
మళ్ళీ ఒక వీడియో అయితే సపరేట్గా ఈ హోటల్ టూర్ చేస్తాను. హోటల్ అయితే చాలా పెద్దగా ఉంది.
సేమ్ ఇక్కడ బాత్రూమ్ మాత్రం బాగా ఇచ్చిండు ఈ బాత్రూమ్. వావ్,
ఇక్కడ కిడ్స్కి
ఇక్కడ కూర్చోడానికి ఇచ్చిండు. అట్లా ఊరికి ఆగేదు.
మా పిల్లలైతే గోల గోల చేసేస్తున్నారు. ఈ బాత్రూమ్ ఏంటంటే అరబిక్ స్టైల్లో ఇచ్చిండు, ఆ టైల్స్ అవన్నీ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడైతే.
అలా ఉండండి, పడుకో పడుకో పడుకో. చాలా బాగుంది రూమ్ అయితే. ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం రండి.
ఈ రూమ్లో నుంచి కూడా వ్యూ అయితే చాలా బాగుంది. సో డే టైంలో అయితే ఇంకా బాగా కనబడుతుంది. ఈ కిటికీలు గ్లాస్ డోర్స్ అయితే నేను ఓపెన్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఊరికే ఆ చైర్ల పైనకి ఎక్కుతున్నారు. సో అలా తొంగి చూస్తారేమో అని చెప్పేసి భయంతో గ్లాస్ డోర్స్ ఓపెన్ చేయలేదు. ఇంక అందరం కూడా ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసాము. హోటల్లోనే కింద ఒక రెస్టారెంట్ ఉంది సపరేట్గా. సో అక్కడ ఏదైనా తిందామని చెప్పేసి అయితే కిందకి వచ్చేసాము. మార్నింగ్ నుంచి బయలుదేరాం కదా, సో మధ్యలో ఎక్కడా కూడా ఏమీ తినలేదు, ఈవినింగ్ కూడా ఏం తీసుకోలేదనమాట. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది, ఒకేసారి డిన్నర్ తినేస్తే సరిపోతుందని చెప్పేసి కిందకు వచ్చేసి అయితే డిన్నర్ అయితే తింటున్నాము. ఇంకా పిల్లలు కూడా నిద్రపోతారు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. ఆ జర్నీలో పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయినరు. వాళ్ళకి తినిపించేస్తే హాయిగా ఉంటుంది నాకైతే, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అత్తయ్యని మామయ్యని తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తాము, అక్కడ ఎంతసేపు అవుతుందో తెలీదు. సో ఫస్ట్ వాళ్ళకి తినిపించేస్తే ఒకవేళ పడుకున్నా కానీ హాయిగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైతే కార్లో ఎక్కగానే ఎవరు ఎప్పుడు నిద్రపోతారో తెలీదు. ఇక్కడైతే మేము పాలక్ పన్నీరు, చపాతీ అలాగే వెజ్ పులావ్ తీసుకున్నాము. ఇది చూడండి, ఈ హోటల్లో అయితే బలపెట్టారు ముక్కు పుడకలు. నార్త్ ఇండియన్ హోటల్ ఇది, చాలా బాగుంది టేస్ట్ కూడా, ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. చాయ్ తీసుకున్నాము. ఇంత లేట్ నైట్ అయినా చాయ్ ఎందుకు తాగాలనిపించింది అంటే నాకైతే బాగా హెడేక్గా ఉంది జర్నీ చేసి చేసి. చాయ్ టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఇంకా బయటకు వచ్చేసాము. సో ఇంకా మా కారు కూడా వచ్చేసింది. అదిగోండి కారు కూడా తీసుకొచ్చేసారు. సో ఇప్పుడు ఇంకా అత్తయ్యని మామయ్యని తీసుకురావడానికి అయితే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాము. దుబాయ్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. వావ్, ఎంత బాగుందో అది చూడండి. ఆ బిల్డింగ్స్ అయితే, ఆ లైటింగ్స్ ఏంటి, ఆ బిల్డింగ్స్ ఏంటి, అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో అసలుకి వ్యూ అయితే. సో గ్లాసెస్ కూడా తీయలేకపోతున్నాను, ఎందుకంటే పిల్లలు ఎక్కడ చేతులు పెడతారో అని చెప్పేసి. ఇది చూడండి మెరీనా మాల్ చూపిస్తాను. ఈ మా దుబాయ్ మెరీనా మాల్ ఎట్లా మెరిసిపోతుందో, బంగారం లాగా దగదగ మెరిసిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే బాగా నచ్చేసింది. సౌదీలో కూడా ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే లేవు, అన్నీ ఇలా ఒక్క చోట ఎంత బాగా కనబడుతున్నాయో. వావ్, ఎంత బాగున్నాయి బిల్డింగ్స్ ఇవి. వావ్, ఇది చూడండి అన్ని బిల్డింగ్స్ ఒక్క దగ్గరే ఎంత బాగా కనబడుతున్నాయో. వావ్, ఒక్కొక్క బిల్డింగ్ చూస్తుంటే ఇలా మెడలు పట్టేస్తున్నాయి అసలుకి నిజంగా. అలా ఫోన్ ఇలా పైకెత్తి తీస్తున్నాను, ఈ గాలికి నా ఫోన్ ఎక్కడ పడిపోద్దో అని భయం కూడా ఉంది లోపల నాకైతే. ఎందుకంటే కార్లో నుంచి విపరీతమైన గాలి వస్తుందన్నమాట. కార్లో అట్లా పట్టుకొని ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే బిల్డింగ్స్ చూడండి, అబ్బాబ్బాబ్బాబా ఎంత బాగున్నాయి అసలుకి. అన్నీ ఒక్క చోటనే. దుబాయ్ అంటే దుబాయ్ అసలుకి, మామూలుగా లేదు. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. అరే వా, ఏమన్నా ఉన్నాయి అసలుకి. రెండు సేమ్ బిల్డింగ్స్ అన్నమాట, రెండు ఒకేలాగా ఉన్నాయి. ఆ లైటింగ్స్ ఏంటయ్యా బాబు అసలుకి, మొత్తం మెరిసిపోతున్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. దుబాయ్ రోడ్డు పైకి వచ్చి ఇలా వెళ్తూ ఉంటే సిటీ నుంచి అయితే మొత్తం అటువైపు ఇటువైపు బిల్డింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి అసలుకి. ఆ వ్యూ అయితే ఇంక అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగున్నాయి. ఇక్కడ చూడండి మెట్రో ట్రైన్ వెళ్తుంది. ఆ ట్రైన్ చూడండి ఎంత బాగుందో. సో ఇలా చూస్తుంటే కూడా వ్యూ ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూడండి కింగ్ ఫోటో వేశారు, దుబాయ్ కింగ్ ఫోటో అన్నమాట అది. సో ఎంత పెద్ద ఫ్రేమ్ పెట్టారో చూడండి. ఇలా నైట్ చూస్తుంటే చాలా బాగుంది. మాతో పాటు మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి ఇలా ఫుల్గా కంప్లీట్గా పెట్టానన్నమాట. సో ఇది చూడండి, ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. సో దుబాయ్కి వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక 10 రోజులు మాత్రం ప్లాన్ చేసుకోవాలి. అలాగే వెహికల్ కూడా ఓన్ వెహికల్ ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఇంత పెద్ద సిటీలో తిరగాలంటే చాలా కష్టము. ఎందుకంటే ట్యాక్సీలు టయానికి రావాలి, అలాగే మెట్రోకి వెళ్ళాలన్నా బస్సులకు వెళ్ళాలన్నా, అందులోనూ పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టము. ఈవెన్ ఎవరికైనా కానీ వాళ్ళ వాళ్ళ ఓన్ వెహికల్ ఉంటే మాత్రం చాలా ఈజీ అన్నమాట. ఇవి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ప్లేస్ కూడా చాలా డిస్టెన్స్ అయితే చాలా దూరం ఉంటుంది. అందుకని చెప్పేసి సొంత వెహికల్ ఉంటే ఏ టైంలో ఉంటే ఆ టైంలో వెళ్ళొచ్చు, రావచ్చు, చాలా ఈజీ అవుతుంది. అది చూడండి అవన్నీ కూడా బిల్డింగ్స్ ఎంత బాగున్నాయో, సో బ్యూటిఫుల్ అసలుకి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇదంతా కూడా మీరు చూస్తారని చెప్పేసి ఫుల్గా కవర్ చేసా. సో I hope మీ అందరికి నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇదంతా కూడా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అసలుకి. సో ఇలా చూస్తూనే ఉండిపోతున్నాము. చూసే కొంది ఒకటిని మించి ఒకటి వస్తున్నాయి. ఈ బిల్డింగ్స్ చూడండి, రెండు భలే ఉన్నాయి అతుక్కొని. వాటికి లైటింగ్ చూడండి.
డోనట్ సేమ్ డోనట్ లెక్కనే ఉంది.
అదిగోండి, అదే చూసారు కదా, అదే ఫ్యూచర్ మ్యూజియం అనమాట. సో మా పిల్లలైతే దాన్ని డోనట్ డోనట్ అంటున్నారు, అది డోనట్ లాగా ఉందని చెప్పేసి రౌండ్గా. సో చాలా బాగుంది. సో అన్ని సమయాలలో ఇదే రూట్లో ఇట్లాగే వెళ్ళలేము ఈ ప్లేస్లోనే, ఎందుకంటే వన్స్ ఒకసారి ఒక ప్లేస్కి వెళ్తే ఇంకొక ప్లేస్కి వెళ్ళడం అనేది ఇంకా టైం పడుతుందన్నమాట. డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి వెళ్తూ ఉంటాము. ఇలా నైట్ వ్యూలో అన్నీ ఒక్కసారి చూడడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో అయితే ఇవన్నీ కనబడుతున్నాయి. ఇది వచ్చేసి దుబాయ్ ఫ్రేము, చాలా బాగుంది నైట్ వ్యూ. ఎయిర్పోర్ట్కి వచ్చేసాము.
11:30 అవుతుంది టైము. సో అత్తయ్య మామయ్య వచ్చేసిర్రు, ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఎక్కడున్నారో చూడాలి. ఇది airport, Dubai airport. అందరు దిగినట్టున్నారు. అంటే ఇప్పుడు బయటకు వచ్చి వెయిట్ చేస్తారు వీళ్ళు. ఎక్కడున్నారో చూద్దాము. టికెట్ తీసుకోవాలి నేను. కార్ పార్కింగ్.
అత్తయ్య మామయ్య బయటకు వచ్చారో లేదని చెప్పి అయితే చూస్తున్నాము. మా హస్బెండ్ వెళ్ళారు, కిందకి దిగారు. సో తను వెళ్ళి చూసేసి వస్తానని చెప్పి అయితే వెళ్ళారు. మేము లోపలే వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి మా రిష్విత్ అయితే పడుకుంటున్నాడు, నిద్రపోతున్నాడు.
ఇచ్చుడు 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 విశ్విత్ నిద్రపోవద్దు. అయ్యో చూడు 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 చూడు. యాక్చువల్గా వాళ్ళు ముందుగానే రావాలి, సో లేట్ అయిపోయింది ఎందుకో మరి.
మా విహాన్ అయితే ఎదురు చూస్తున్నాడు, వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి, ఎటు నుంచి వస్తారా అని కూడా చూస్తున్నాము.
ఫుల్ బిజీ బిజీగా ఉంది. అందరు కూడా పికప్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు, ఇప్పుడే ఫ్లైట్ దిగిన వాళ్ళు అందరు కూడా వస్తున్నట్టున్నారు. ఫుల్ బిజీగా ఉంది. ఇవన్నీ కార్లే.
మళ్ళీ మేము నిన్ను వీళ్ళని వెతుకు నిన్ను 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 వెతుకుతున్నాను.
వెతుకుతున్నారు వెతుకుతున్నారు.
నీకు
రిచ్ పడుకున్నారా?
సో అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చేసారు. అందరం కూడా ఫుల్ హ్యాపీ, పిల్లలు కూడా ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నారు. సో హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. మేము అటు ఇటు చూస్తుండే లోపే వాళ్ళు వచ్చేసారు అనమాట. మా రిష్విత్ అయితే పడుకుని పోయాడు, పాపం వాడు టైర్డ్ అయిపోయిండు. ఇంకా చిన్నోడు కదా, నిద్ర వచ్చేసినట్టుంది.
మళ్ళీ ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా అందరం కూడా టైర్డ్ అయిపోయినాం ఈ రోజైతే. ఎందుకంటే అత్తయ్య మామయ్య వాళ్ళు India నుంచి రావడం, వాళ్ళు మార్నింగ్ నుంచి జర్నీ చేసి వాళ్ళు టైర్డ్ అయిపోయారు. ఈవెన్ మేము కూడా సౌదీ నుంచి దుబాయ్ దాకా కార్లో వచ్చి మేము కూడా చాలా టైర్డ్ అయిపోయినాం. ఇది హోటల్ యొక్క మార్నింగ్ వ్యూ ఎంత బాగుందో చూడండి. ఈ 10 డేస్ కూడా ఈ హోటల్లోనే ఉంటాం మేము.
వావ్, సన్ చూడు ఎంత బాగుందో, ఇప్పుడిప్పుడే వస్తుంది పైకి. వాటర్, ఆ జింకలు రాత్రి అయితే ఇట్లా మెరుస్తున్నాయి. అది.
చూసారు కదండి, హోటల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. నైట్ అంతగా ఏర్పడలేదు. సో ఇప్పుడైతే చాలా డీటెయిల్గా కనబడుతుంది క్లియర్గా. మార్నింగ్ మార్నింగే వీడియో తీస్తున్నాను. సో ఈ హోటల్ యొక్క ఫుల్ వీడియో అయితే మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thanks for watching.